కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. బిజీ బిజీగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. బక్రీద్ పండగ సందర్భముగా బిజీ బిజీగా నడుస్తుంది గొర్రెల మేకల మార్కెట్ కదిరి. మౌలిక సదుపాయాలు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వారు మలక సుజాత గారు ఏర్పాటు చేశారు. అన్నింటినీ గొర్రెల మేకల గొర్రెల రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారు. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో, బిజీ బిజీగా జరుగుతుంది. ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి, అమ్మడానికి చాలామంది వచ్చారండి. కొంటున్నారు, అమ్ముతున్నారు. చెప్పబ్బా. 32నా? 30నా? జత 30,000 అండి. జత 30, 32 అంటున్నాడు. जी बड़त में जी कितना बोलेंगे? वालेकुम सलाम, खैरियत है? <laughs> कैसे हैं भाई?
ఈ పక్కన రేట్లు చెప్తే ఏంది మేము కొనేది? కొనేది ఏంది, పంచేది ఏంది?
జీ కితా ఎంతబ్బా జత? 36,000 అండి జత. జత 36,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 36,000 అండి. జత 36,000. అమ్మేదానికేపా. ఎంతమ్మా? 20,000. 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 20,000.
కాదా? ఎంతబ్బా? ఎంత జత? ఎంత చెప్పినాబ్బా? 50,000 అండి జత. 50,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 50,000 అండి జత. జత 55,000.
ఇదే
చెప్తా. ఇదెంతనా?
అవి రెండు 48,000 అమ్మినాం.
48,000 అమ్మినావా?
అమ్మినాం.
తీసుకున్నారా?
వాళ్ళు మంచిగా కొనుక్కున్నాం.
అచ్చా అచ్చా అచ్చా. 60, 62 జత 62,000 అండి. జత 62,000. జే పడద్దే లో ఎంతనా జత? లో జత ఎంత? ఎంత చెప్పినా? ఎంత చెప్పినా జత?
ఎంత చెప్పినారు వాళ్ళు?
34,000 అంటున్నారండి. 34,000 జత 34,000 అంటున్నారు. లో ఎంత చెప్పినా? లో ఎంత చెప్పినా? ఇవే 50 అంటే యాదబ్బా? 50 జత 50,000 అండి. జత 50,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 50,000. జత 50,000 అండి. జత 50,000. జత 50,000 అండి. జత 50,000. జత 50,000 అండి. జత 50,000 అండి. 45,000. అచ్చా, 45,000 అండి. నో ఎంత చెప్పినా? 50,000 జత 50,000 జతనా? అచ్చా, జత 50,000 అండి. జత జత ఎంత? జత 25,000 అండి. జత 25,000. జత 25,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 అండి జత. జత 25,000. జత 25,000 అండి.
ఎంత చెప్పినాపా? 36,000 అండి. 36,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000 జత 36,000 అండి. జత అయితే 36,000. జత 36,000 అండి. జత 36,000. ఎంత చెప్తాడా? 16.5 అంటున్నాడండి. 16.5, 16.5, 16.5 అండి. ఎంత? ఏ అంతా ఒకటి ఎంత? జత ఎంత? 42,000 చెప్తున్నావా? ఏ ఊరినా? దొరికిలు మరుగు. చాలా. ఎంత? 42,000 అండి. 42,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000 అండి. 42,000, 42,000 అండి. 42,000. నో ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినాడా? 27,000. 27,000 అండి. 27,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 27,000 అండి. 27,000, 27,000 అండి. జత ఎంత చెప్పినారా? 29,000 అండి. 29,000 చెప్పారు జత. జత 29,000. 29,000కు అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతే కదా, గొర్రెల మేక రైతే కదా. ఎంత జత? 26,000 అండి. 26,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 అండి. 26,000, 26,000 అండి. 26,000. జత ఎంతప్పా?
జత 36,000.
36,000 అండి. జత 36,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000, 36,000 అండి. 36,000, 36,000 అండి. 36,000 అండి. 36,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000.
ఓ జత ఎంత చెప్పాపా? లే చెప్పప్పా, ఏం పర్వాలేదు కానీ ఎంటకాడగరు కానీ ఇంత పెద్దమ్మా. ఒకటి 25,000 అండి. ఒకటి 25,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 25,000, ఒకటి 25,000 అండి. ఒకటి 25,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 25,000, ఒకటి 25,000 అండి. ఒకటి 25,000. నువ్వు ఎంత చెప్పినానా? ఎంత బాండా? ఎంతబ్బా? ఎంత చెప్పినాబ్బా?
19,000 చెప్పినానా?
ఒకటి 19,000, రెండు జత 19,000 అండి.
జత
జత 19,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
8.5.
జత 19,000, జత 19,000 అండి. జత 19,000, జత 19,000, 19,000.
19,000.
జర జర చెప్పినా ధర?
అన్నీనా?
అన్నీ కాదు, ఒకటి చెప్పు.
యాది ఇదే? 14,000 చెప్పిన.
ఒకటి 14,000, ఒకటి 14,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఒకటి 14,000, ఒకటి 14,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంత చెప్పినావు ధర? ఎంత చెప్పినాబా? ఎంత చెప్పినావు? ఒకటే 16.5 అంటే 21 అంటావా? అబద్ధాలు. 16 అండి, 16.5 అంటున్నాడు రైతు. 16.5కైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంతనా జత? జత ఎంత చెప్పినాబ్బా? కితమలింగే 12,000 అండి. 12,000కు ఇచ్చేశారు. వ్యాపారం జరిగింది. జత 12,000కు అమ్మారు.